ఓం నమ శివాయ. ఓం నమో శ్రీ సర్వసిద్ధిప్రదాయకాయ నమః. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. నమస్కారం. ఈరోజు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఏప్రిల్ నెల పద్నాలుగవ తేదీ, శ్రీ విశ్వావసు నామ సంవత్సర చైత్ర బహుళ విదియ ఇందువాసరే సోమవారం. ఇప్పుడు హైదరాబాద్ మహానగరంలో సమయం మధ్యాహ్నం ఒంటి గంట యాభై ఒక్క నిమిషం అయింది. ఇప్పుడు భక్తుని నోట భగవద్గీత సంఖ్య సున్నా సున్నా ముప్పై తొమ్మిది, అనగా ఈరోజు ముప్పై తొమ్మిదవ రోజు భగవద్గీతలో. ఈరోజు శ్రీ శ్రీమద్భగవద్గీతలో ఐదవ అధ్యాయం, పంచమోధ్యాయ కర్మ సన్యాస యోగ. ఈ కర్మ సన్యాస యోగంలో ఈరోజు నుంచి మనం ప్రారంభిస్తూ ఉన్నాము. ఒకటవ శ్లోకం నుంచి ఐదు శ్లోకములు పారాయణ చేసుకొని వాటి తాత్పర్యములను తెలుసుకొని ఆనందిద్దాం. ఒకటవ శ్లోకం. అర్జున ఉవాచ సన్యాసం కర్మణాం కృష్ణ పునర్యోగం చ శంససి యచ్ఛ్రేయ ఏతయోరేకం తన్మే బ్రూహి సునిశ్చితం. అర్జునుడు అడుగుతున్నాడు, ఓ కృష్ణ, కర్మలను వదిలివేయమని ఒకసారి, కర్మానుష్ఠానం చేయమని మరొకసారి చెబుతూ ఉన్నావు. ఈ రెండిటిలోనూ ఏది అనుసరించదగినదో స్పష్టంగా చెప్పు. అప్పుడు శ్రీ భగవానుడు ఉవాచ సన్యాస కర్మయోగశ్చ నిశ్రేయసకరావుభౌ తయోస్తు కర్మ సన్యాసాత్ కర్మయోగో విశిష్యతే. ఈ రెండవ శ్లోకానికి తాత్పర్యం ఇలా ఉంది. భగవానుడి సమాధానం: కర్మత్యాగం, నిష్కామ కర్మానుష్ఠానం ఈ రెండు కూడా శ్రేష్టమే, కానీ వీటిలో నిష్కామ కర్మయోగమే ఉత్తమం. ఇక మూడవ శ్లోకం. జ్ఞేయ స నిత్య సన్యాసీ యో నస్దే యో నద్వేష్టి న కాంక్షతి నిర్ద్వంద్వో హి మహాబాహో సుఖం బంధాత్ ప్రముచ్యతే. మూడవ శ్లోకం తాత్పర్యం ఎలా ఉందంటే, ఎవడైతే రాగద్వేషాలు లేకుండా ఉంటాడో వాడే నిజమైన సన్యాసి. ద్వంద్వభావాలు లేనివాడు మాత్రమే ఈ కర్మబంధాల నుంచి సుఖంగా తెమిలిపోతాడు. ఇప్పుడు నాలుగవ శ్లోకం. సాంఖ్యయోగౌ పృథగ్బాలా ప్రవదంతి న పండితా ఏకమస్య ఏకమప్యాస్థిత సమ్యగుభయోర్విందతే ఫలం. ఈ నాలుగవ శ్లోకం యొక్క తాత్పర్యం, జ్ఞానయోగం కర్మయోగం వేరువేరని ఏ పండితుడు చెప్పడు. వీటిలో దేనిని అవలంబించినా సరే ఆ రెండింటి ఫలాన్ని కూడా పొందగలుగుతారు. ఇప్పుడు ఈనాటి చివరి శ్లోకం, ఐదవ శ్లోకం. యా సంఖ్యై ప్రాప్యతే స్థానం తద్యోగైరపి గమ్యతే ఏకం సాంఖ్యం చ యోగం చ యః పశ్యతి స పశ్యతి. ఇక ఐదవ శ్లోకానికి తాత్పర్యం భగవానుడు చెప్తున్నాడు, జ్ఞానయోగులు పొందే ఫలాన్ని కర్మయోగులు పొందుతారు, ఈ రెండింటికి భేదం లేదు అని గ్రహించిన వాడే నిజమైన దార్శనికుడు. ఓం నమో శ్రీకృష్ణం వందే జగద్గురు. మరల రేపటి భగవద్గీత పారాయణంలో మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు సెలవు. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. సెలవు, నమస్కారం. సర్వే జనా సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి. నమస్కారం.